నెల్లూరు జిల్లా ఆత్మకూరులో సీపీఎం నేత పెంచలయ్య హత్యకు నిరసనగా సీపీఎం ప్రజా సంఘాలు బంద్ నిర్వహించాయి. ఆర్టీసీ బస్సులు నిలిచిపోగా దుకాణాలు మూసేశారు. గంజాయి మాఫియాను అరికట్టాలని డిమాండ్ చేస్తూ ఆందోళన ఉధృతం చేస్తామని పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు హెచ్చరించారు.
నెల్లూరు జిల్లాలో నెల్లూరు పట్టణంలో ఈ యొక్క డ్రగ్స్ కి వ్యతిరేకంగా ప్రధానంగా గంజాయి అమ్ముతున్నటువంటి వారికి వ్యతిరేకంగా పోరా పోరాడేటువంటి సిపిఎం పార్టీ కార్యకర్త పెంచలయ్యని హత్య చేయడం జరిగింది. మేము అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, ఈ పాలక వర్గాల్ని, అయా ఒక మాఫియా హత్య చేసే వరకు వెళ్ళిందంటే దానికి కారణం మీ ప్రభుత్వం కాదా అని చెప్పి మేము సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తున్నాం. ఏమైంది మీ ఇంటెలిజెన్స్? ఏమైంది మీ వ్యవస్థలో? ఏమైంది మీ స్పెషల్ బ్రాంచ్? ఇవన్నీ మరుగున పడిపోయినాయా? కేవలం మీరు అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరించి వారు చేసేటువంటి ఇసుక మాఫియాకి, వారు చేసేటువంటి గ్రావెల్ మాఫియాకి అండదండలుగా ఉండడం తప్ప పిల్లకాయలు అన్యాయం అయిపోయేటువంటి డ్రగ్స్ మాఫియాని అరికట్టలేనటువంటి పరిస్థితి ఉన్నారు. మేము సూటిగా ఎస్పీ గారిని ప్రశ్నిస్తున్నాం, అమ్మా ఇప్పటికైనా ఈ యొక్క డ్రగ్స్ మీద మీరు దృష్టి పెట్టండి. ఈ నెల్లూరు జిల్లాలో డ్రగ్స్ కి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి పోరాటాలకి మద్దతు ఇవ్వండి. అదే రకంగా ఈ యొక్క మాఫియాలని జిల్లా నుంచి తరిమి కొట్టాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా మీ చర్యలు లేని పక్షం.